మనం ఎప్పుడెప్పుడు అని చూస్తున్నా, మనం చూసిన devara trailer అయితే రానా వచ్చేసింది. ఈ ట్రైలర్ నాకైతే విపరీతంగా నచ్చింది, మీకు కూడా నచ్చుద్ది. ఎందు గురించి అంటే అందులో ntr గారు అలా ఉన్నారు, ఈయన నట స్వరూపం ఏదైతే ఉన్నదో అందులో అయితే చూపించారు. శ్రీకాంత్ గారు మామూలుగా లేరు కదా, ఆయన ఒక్క డైలాగ్ చెప్పినా సరే ప్రతి ఒక్కరికి హద్దుకుపోతారు ఆయన. మరి ఇంకా ntr గారు ఫైట్ సీన్స్ అయితే చూసుకోవచ్చు. ఆయన కత్తి పెట్టి నరుకుతుంటే ఫస్ట్ ఎలివేషన్ షాట్ ఇలా ఉంటుంది. ఆ షాట్ చూస్తేనే నాకైతే పిచ్చెక్కిపోయింది. ఇంకా మనం ఇంకా మ్యాటర్గా తెలిపోదాం. మన మ్యాటర్ ఏంటంటే ట్రైలరు ప్రతి ఒక్కరికి నచ్చింది, కానీ ఈ ట్రైలర్ మీద చాలామంది అప్పుడే రూమర్స్ మొదలుపెట్టారు. ఇదంతా ఒక 3D trailer అని, ntr గారిని కూడా 3Dలో చూపించారు, koratala siva ఇదొకటి మళ్ళీ మొదలుపెట్టారు. అరే మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు మీరు ట్రైలర్ చూసి మీరు ఎన్నైనా సరే చేసుకుంటారా భయ్. మొన్న రీసెంట్గా రిలీజ్ అయిన చుట్టుమల్లి సాంగ్, ఈ సాంగ్ వచ్చిందని కూడా కొద్ది మందికి తెలుసు తప్ప అందరికైతే తెలీదు. కానీ మీరు ఎవరైతే ట్రోలింగ్స్ చేస్తున్నారో అరే మీరు ఎన్ని కావాలంటే అన్ని చేసుకుంటారా భయ్. మీరు చేసుకోవడం వల్ల మాకు ఇంకా ఫ్యాన్స్, మాకు ఇంకా ఫేమస్, మా ntr గారి పేరు ఇంకా పెరుగుతుంది తప్ప ఎప్పటికీ తగ్గదు. మీరు ఎన్నైనా సరే ట్రోల్ చేసుకోండి. ఎందు గురించి అంటే ఇప్పుడు కూడా ట్రైలర్ వచ్చిందని మనకి టాలీవుడ్లో మరీ అంత ప్రమోషన్స్ అయితే చేయలే కూడా. మీరు ఏవైతే ట్రోలింగ్ చేస్తున్నారో మీ ట్రోలింగ్స్ వల్ల ట్రైలరు మరింత హైప్కి వెళ్ళే అవకాశం అయితే ఉన్నదని నేనైతే అనుకుంటున్నా. కావాలంటే మీరు రికార్డ్స్ చూసుకోండి, చుట్టుమల్లె సాంగ్కి ఎంతమంది అలా ట్రోల్ చేశారు, ఇది ఆ సాంగ్కి దబ్బింగు, ఇది ఈ సాంగ్కి దబ్బింగు, బొక్క బొజాను అని మీరు ఎన్నైనా కథలు దొబ్బండి. కానీ అది ఇప్పుడు 100 మిలియన్స్ అయ్యి కూర్చుని ఉంది, పైన టాప్లో ఉంది అది ఇప్పుడు తెలుసా. కానీ మీరు ఇప్పుడు ట్రైలర్ని కూడా మీరు కావాలంటే మీరు ఎన్నైనా సరే ట్రోల్ చేసుకోండి, మాకు బొచ్చు కూడా పరగపడదు. ఎందుకంటే అలా ఉంది ట్రైలర్. లాస్ట్ ఎలివేషన్ షాట్ చూసారా? అవును రా, విఎఫ్ఎక్స్ యూజ్ చేస్తారు. ఎందుగురించి అంటే సినిమా అన్నది మన ఒక కళ, అక్కడ ఉన్నంతసేపు మనల్ని ఒక ఎంటర్టైన్ చేసేదే సినిమా. మనల్ని దేవరైతే అలా చేస్తుంది. రేపు 27 తారీఖున దేవర ఏంటన్నది మీ అందరికీ అయితే కనిపిస్తుంది. కానీ మీరు ఎవరైతే చూస్తున్నారు కదా, మీరు ఎవరైతే ట్రోల్స్ అయితే చేస్తున్నారో వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, మీరైతే తగ్గకండి, మీరు చేసుకోండి. ఎందు గురించి అంటే మీరు చేస్తేనే సినిమా ఇంకా బాగా ప్రమోషన్ అవుద్ది. మీరు ఒకవేళ తగ్గిపోయారు అనుకో సినిమా ప్రమోషన్ అవ్వదు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు ట్రైలర్ చూసి మళ్ళీ మర్చిపోతారు. కానీ మీరు ఎక్కడైతే మీరు సినిమాని ప్రమోషన్ చేస్తున్నారో, అదే మీరు ఎక్కడైతే మీ దృష్టిలో ట్రోలింగ్ చేస్తున్నారో ఈ ట్రోలింగ్ మాకైతే చాలా మంచిదని నేనైతే కోరుకుంటున్నా. Is a movie ఫ్యాన్గా, అలాగే ntr గారి ఫ్యాన్గా, ntr గారి అభిమానులు మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఎంతోమంది చెత్తనా కొడుకులు చెప్తున్నారు, మీరు వాళ్ళు ఎవరి మాటలు నమ్మకండి. మీరు వెళ్ళి ట్రైలర్ అయితే చూడండి, మీకు ట్రైలర్ నచ్చకపోతే నాకెందుకు కామెంట్ చేయండి. ఎవరికైనా సరే నేను ఒకటే చెప్తున్నా, సినిమా అన్నది మీరు సినిమా అలాగే చూడాలి తప్ప నిజంగా పొడి చేస్తే చచ్చిపోతే ఎవడ నువ్వు వెళ్తావు చెప్పు షూటింగ్కి? నువ్వైతే వెళ్ళాక ఆయన ఇంకా సినిమాలు తీయాలక. koratala siva అయితే ఒక మంచి డైరెక్షన్ అయితే చేశారు. ట్రోల్ చేసేవాళ్ళు మీరైతే తగ్గకండి రా భయ్, మీరు ఎన్నైనా సరే చేసుకోండి, సినిమాకి ఇంకా మంచి ప్రమోషన్స్ అయితే అవుతాయి, ఓకేనా? ఏదైతే లాస్ట్ సీన్, ఈ లాస్ట్ సీన్ చాలామంది ఇప్పుడు నేను బాగా విన్నా, సొరసేపు మీద ఎలా ఎగురుతారు అంటున్నారు. నేను గతంలో సినిమా పేర్లు అయితే నేను ఎత్తను, అది సినిమా కాబట్టి సొరసేపు మీద ఎగురుతున్నారు అవునా? అది సినిమా నువ్వు సినిమా లెక్క చూడాలి కానీ సొరసేపు పెద్దదే మరి NTRని మింగేదా బొక్క బొసను మీరు ఇవన్నీ చూస్తే సినిమాలు చూడకుండా మీరు ఇంకో ఆపు దొబ్బండి, అర్థమైందా? మీరు మీ డబ్బుల గురించి, మీరు మీ యూస్ గురించి, మీ ఫేమస్ గురించి మీరు చెప్తారేమో కానీ సినిమా అయితే చాలా బాగుంది, మాకైతే నచ్చుద్ది. రేపు సినిమా వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీకు దగ్గరకు వచ్చి మాట్లాడతా. అప్పటి వరకు సెలవు.